గుర్తుకే మోడ ముఖ్యమంత్రి కత్తెర గుర్తుకే మోడ ముఖ్యమంత్రి కత్తెర గుర్తుకే మోడ ముఖ్యమంత్రి గారి కత్తెర గుర్తుకే మోడ ముఖ్యమంత్రి కత్తెర గుర్తుకే మోడ ముఖ్యమంత్రి కత్తెర గుర్తుకే.
అన్న నా పేరు చెప్పాలా ముందు?
మోడం భిక్షపతి అనే నేను.
ఆగు.
మోడం భిక్షపతి నేను చిల్పూరు మండలం నష్కల్ గ్రామం కాంగ్రెస్ అభ్యర్థిగా కడియం శ్రీహరి ఆదేశాల అనుసారంగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. నన్ను నిలబెట్టడం జరిగింది. గతంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు సారు ద్వారా కడియం శ్రీహరి ద్వారా చేసినాం. ఇప్పుడు కూడా చేసడానికి నేను ఈ గ్రామంలో ప్రధాన సమస్యలు ఒక బ్రిడ్జి, బ్రిడ్జి అంటే సారే ఒప్పుకున్నాడు, అది కడియం శ్రీహరి గారే ఒప్పుకున్నాడు. అది బ్రిడ్జి మొన్న మొన్న అంటే ఒక పది రోజుల కిందనే ఒక పది లక్షల సీసీ రోడ్డు చేయడం జరిగింది. ఒక మన హెల్త్ సెంటరు ఇరవై లక్షల హెల్త్ సెంటరు నిర్మాణం జరుగుతుంది. ఒక మహిళా భవనం కూడా మొన్న సారు సభాముఖంగా
మళ్ళా బోర్డు సౌండ్.
ప్రజలకు మహిళా భవనం ఇవ్వడం జరిగింది. వివిధ వివిధ గ్రామ అంటే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తారని సార్ చెప్పిండు. నేను కూడా ఇంతకుముందు చాలా అభివృద్ధి చేసిన, ప్రజలకు అందుబాటులో ఉంటా. ప్రజ అంటే మొదటి నుంచి కూడా నేను గ్రామంలో సేవ చేసిన, ఇప్పుడు కూడా గ్రామ సేవ చేయడానికి ముందుకొచ్చిన. గ్రామ ప్రజలందరూ నన్ను ముక్త కంఠంతో నిలబడమని కోరిండ్లు, అందుకే నిలబడడం జరిగింది. గ్రామ ప్రజలు గ్రామ ప్రజలు దయచేసి అర్థం చేసుకొని మీకు ఎల్లకాలంలో నేను తోడుగా ఉంటా. ప్రతి పనికి, ప్రతి దేనికి కానీ, అభివృద్ధిలో కానీ, మాట విషయంలో కానీ, గ్రామంలో ఏ సమస్య వచ్చినా కానీ నేను పరిపూర్ణ మనసుతోటి అందరికీ అది చేస్తాను. నేను కత్తెర గుర్తు, నా పేరు నా పేరు మోడ ముఖ్యమంత్రి, కత్తెర గుర్తు నాది. కత్తెర గుర్తుకు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించి మీ ఆశీర్వాదం కావాలని నేను కోరుకుంటాను. ఉండి ప్రజలు పిలువగానే ఉరుకుతా, నేను ప్రజలకు సేవ చేస్తా. నన్ను దయచేసి ప్రజలు అధిక మెజార్టీతో గెలిపించాలని మనవి.